నమస్కారం, జ్యోతి మ్యాట్రిమోనీకి స్వాగతం. ఇక ఈరోజు ఏ మ్యాచ్ గురించి చెప్పబోతున్నానో వెయిట్ చేస్తున్నారు కదా, ఇక లేట్ చేయకుండా ప్రొఫైల్లోకి వెళ్ళిపోదాం. కానీ ఒక్క రిక్వెస్ట్, ఇప్పుడు మీరు చూసే వీడియో మీ ఫ్రెండ్స్కు, చుట్టాలకు, అలాగే మీకు తెలిసిన వాళ్ళకు కూడా ఫార్వర్డ్ చేయండి. ఒకవేళ ఈ మ్యాచ్ మీకు సెట్ కాకపోతే వాళ్ళకైనా ఉపయోగపడచ్చు కదా. వివరాలు చెప్తే చాలు, పర్ఫెక్ట్ మ్యాచ్ మీ అరచేతుల్లో ఉంటుంది. అందుకు మీరు చేయవలసిందల్లా జ్యోతి మ్యాట్రిమోనీలో రిజిస్టర్ అవ్వడమే. నమ్మకం మీది, బాధ్యత మాది. ఇరు కుటుంబాల సభ్యులకు ఎటువంటి పెళ్లి సంబంధం కావాలో ఖచ్చితంగా అటువంటి మ్యాచెస్ చూడడంలో Jyothimatrimony ఇరవై నాలుగు సంవత్సరాల అనుభవం సొంతం చేసుకుంది. అందుకే ఈ పోటీ ప్రపంచంలో Jyothimatrimony ఎప్పుడూ నెంబర్ వన్ ప్లేస్లోనే ఉంటుంది. ఇక ఈ రోజు మ్యారేజ్ ప్రొఫైల్ చూస్తే అబ్బాయి పేరు మోహిత్, చదువుకుంది బీటెక్, హైదరాబాద్లో సాఫ్ట్వేర్ జాబ్ చేస్తున్నాడు. క్యాస్ట్ వచ్చేసి భద్రాజులు. నెలకి లక్ష రూపాయల ఆదాయం వస్తుంది. సంవత్సరానికి పన్నెండు లక్షల ప్యాకేజ్తో ఉన్నాడు. సొంతూరు వచ్చేసి సంగారెడ్డి. తల్లిదండ్రులు సంగారెడ్డిలోనే ఉంటారు. పదిహేను ఎకరాల పొలం ఉంది వీరికి. అలాగే సొంతిల్లు కూడా ఉంది. మోహిత్కు ఒక చెల్లెలు ఉన్నారు. ఆమెకి పెళ్ళైపోయింది. ఇక పెళ్ళైతే హైదరాబాద్లోనే స్థిరపడాలనుకుంటున్నారు. కనీసం డిగ్రీ చదువుకుని ఉన్న ఒక అమ్మాయి కావాలంటున్నారు. వీరికి ఆంధ్రప్రదేశ్ వైపు ఒక మంచి సంబంధం కావాలంట. ఈ మ్యారేజ్ ప్రొఫైల్ మీద ఆసక్తి ఉన్న వాళ్ళు జ్యోతి మ్యాట్రిమోనీని సంప్రదించండి. Thank you.